మోషే ఇశ్రాయేలీయులకు దేవుడు ఇచ్చిన ఆజ్ఞలను మరియు ధర్మశాస్త్రాలను వివరించాడు. అంతేకాకుండా ఒక ముఖ్యమైన హెచ్చరిక జారీ చేశాడు. అప్పుడు ఐగుప్తు దేశం నుండి దాసత్వపు గృహము నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరచిపోకుండా జాగ్రత్తపడు. అప్పుడు ఐగుప్తు దేశం నుండి దాసత్వపు గృహము నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరచిపోకుండా జాగ్రత్తపడు. రోజువారీ ధ్యానం. దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరువకుండా నీవు జాగ్రత్తపడుము. ద్వితీయోపదేశకాండమ ఆరు పన్నెండు. ఇశ్రాయేలీయులు నలభై సంవత్సరాలు అరణ్యంలో దేవుని అద్భుతమైన అద్భుతాలను అనుభవించారు. వారు ఆకాశము నుండి మన్నా, బండ నుండి నీరు, పగలు మేఘస్థినీరు, పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభం మరియు వారి శత్రువుల నుండి రక్షణను అనుభవించారు. వారు తమ జీవితాలలో ఇవన్నీ అనుభవించారు. అయితే వారు ఆయన మాట వినని మొండి ప్రజలని దేవునికి తెలుసు. అందువల్ల వారు వాగ్దాన భూమిలో తమ ఇళ్లను కట్టుకున్నప్పుడు, ద్రాక్షతోటలు మరియు ఒలీవల తోటలు నాటినప్పుడు, మరియు వారి వెండి, బంగారం మరియు సంపద వారి మధ్య పెరిగినప్పుడు వారు తమ దేవుణ్ణి మరియు ఆయన ఆజ్ఞలను మరిచిపోతారని ఆయనకు తెలుసు. కాబట్టి మోషే ఇశ్రాయేలీయులకు దేవుడు ఇచ్చిన ఆజ్ఞలను మరియు చట్టాలను వివరించినప్పుడు అతడు ఒక ముఖ్యమైన హెచ్చరిక కూడా జారీ చేశాడు. యెహోవాను మరచిపోకుండా జాగ్రత్తగా ఉండు. లేఖనాలలో అనేక చోట్ల దేవుడు తన ప్రజలను జాగ్రత్తగా ఉండమని సలహా ఇస్తున్నాడు. దేవుని నుండి వచ్చే ఈ హెచ్చరికలు మనల్ని భయపెట్టడానికి, మనల్ని అపరాధభావానికి గురిచేయడానికి, మనల్ని తగ్గించడానికి లేదా మనకు దుఃఖం కలిగించడానికి ఉద్దేశించబడలేదు. బదులుగా అనేక ప్రమాదాల నుండి మనల్ని రక్షించడానికి మరియు పాపపు మార్గాల్లోకి వెళ్లకుండా నిరోధించడానికి ఆయన మనల్ని హెచ్చరిస్తాడు. ప్రమాదం రాకముందే మనం మనల్ని రక్షించుకోగలిగేలా మనకు హెచ్చరిక ఇవ్వబడుతుంది. అది దేవుని ప్రేమగల స్వరం. అది ప్రమాదం రాకముందే మనల్ని రక్షిస్తుంది. ఈరోజు మనం మన జీవితాల్లో జరుగుతున్న విషయాలను మాత్రమే చూడగలం. కానీ దేవునికి మన జీవితాల ప్రారంభం మరియు ముగింపు తెలుసు. దేవుడు ఇశ్రాయేలీయులతో ఇలా చెబుతున్నాడు, మిమ్మల్ని దాసత్వం యొక్క గృహమైన ఐగుప్తు నుండి విడిపించిన మీ దేవుడైన యెహోవాను మరిచిపోకుండా జాగ్రత్తగా ఉండండి.
వారు నాలుగు వందల సంవత్సరాలు ఈజిప్టు బానిసత్వంలో ఉన్నారు. ఈజిప్టు బానిసత్వం నుండి వారిని రక్షించేందుకు ఎవరికీ సాధ్యం కాలేదు. కాని దేవుడే స్వయంగా వారిని రక్షించి విడిపించి పాలు తేనెలు ప్రవహించే భూమిని వారి వారసత్వంగా ఇచ్చాడు. కాని వారు దేవుణ్ణి మరిచిపోయారు, వాగ్దాన భూమిని కోల్పోయారు మరియు విదేశీ ప్రజలకు బానిసలయ్యారు. కాబట్టి ఆయన ఇలా అంటున్నాడు, యెహోవాను మరిచిపోకుండా జాగ్రత్తగా ఉండండి. బహుశా మనమిలా అనవచ్చు, నేను ప్రభువును ఎప్పటికీ మరచిపోను, నేను ఎల్లప్పుడూ ప్రభువా ప్రభువా అని అంటుంటాను కదూ. ప్రభువును మరచిపోకుండా జాగ్రత్తగా ఉండటం అంటే ఏమిటి? నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయనను సేవించి ఆయన పేరట ప్రమాణము చెయ్యవలెను. ద్వితీయోపదేశకాండమ ఆరు పదిహేడు. మన జీవితాలలో మనం ఏమి చేసినా ప్రభుదేవుడు చూస్తున్నాడని తెలుసుకుని మనం ప్రభువు భయంతో నడుచుకోవాలి. మన మాటల్లో, మన ఆలోచనల్లో మరియు మన చర్యలన్నింటిలో మనం ప్రభువు భయంతో నడుచుకుంటున్నామా? మీకు బుద్ధి చెప్పుచున్న వానిని నిరాకరింపకుండునట్లు చూచుకొనుడి. వారు భూమి మీద నుండి బుద్ధి చెప్పిన వానిని నిరాకరించినప్పుడు తప్పించుకొనకపోయిన ఎడల పరలోకము నుండి బుద్ధి చెప్పుచున్న వానిని విసర్జించు. మనము తప్పించుకొనకపోవుట మరి నిశ్చయముగదా. హెబ్రీయులకు పన్నెండు ఇరవై ఐదు.
ప్రభువైన యేసుక్రీస్తు కృపయు తండ్రి యొక్క ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసము మీతో ఉండునుగాక. ఆమెన్.